వంగా గీత జోష్ పెంచారు. పిఠాపురంలో తగ్గేదే లేదంటున్నారు. నెగ్గడం ఒకటే మిగిలిందంటున్నారు. ఒక రకంగా ఈ పరిణామాలన్నీ Pawan కళ్యాణ్కి ఒక బిగ్ షాక్ ఇస్తున్నాయి. వంగా గీత మీద నెగ్గడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. చాలా సీనియర్ రాజకీయ నాయకురాలు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఉంది. ఐదేళ్ల పరిపాలనలో ప్రజలకు అందించిన సంక్షేమం, దానికి సంబంధించి ప్రజల్లో వచ్చిన మార్పు, దానికి తోడు అన్నింటికంటే అక్కడ కాపు సామాజిక వర్గం బలం. దాదాపు నలభై వేల ఓట్లు కాపు సామాజిక వర్గం ఓట్లే ఉంటాయి. ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం తనకు కూడా అండగా ఉంటుంది అనేది. అందుకే అక్కడ ఏ పార్టీ అయినా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని నిలబెడుతుంది. కానీ ఒకప్పుడు అదే పిఠాపురంలో గెలిచిన వ్యక్తి వంగా గీత. అందుకే ఈసారి తన గెలుపు చాలా సునాయాసం అంటున్నారు. పైగా అధికార పక్షం బలం ఉంది. అధికార పార్టీ నుంచి ఆల్రెడీ ఒక విన్నింగ్ సిచ్యువేషన్ నుంచి వస్తున్నారు. కాకినాడ ఎంపీగా పనిచేస్తున్నారు ఆమె ప్రస్తుతం. సో ఇటువంటి నేపథ్యంలో ఈ పరిణామాలన్నీ Pawan కళ్యాణ్కి ఆ నియోజకవర్గంలో బరిలోకి దిగడం అంటే నిజంగా చాలా టఫ్ ఫైట్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే అంత సునాయాసంగా లక్షల్లో మెజార్టీ తీసుకొచ్చేసే అంత పరిస్థితి అయితే ఉండదు. అంటే Pawan కళ్యాణ్ కటౌట్ చూసి ఓటు బ్యాంకు ఎంతవరకు వస్తుంది అనేది అక్కడ చెప్పలేం. అంటే Pawan కళ్యాణ్ చూసి జనం వస్తారు, Pawan కళ్యాణ్ మీటింగ్ పెడితే అక్కడ చాలా విజిల్స్ చప్పట్లు వినిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ వంగా గీత Pawan కళ్యాణ్ ఒకే రోజు పిఠాపురంలో మీటింగులు పెడితే ఖచ్చితంగా Pawan కళ్యాణ్కి ఎక్కువ జనం వస్తారు, అందులో నో డౌట్. కానీ రేపొద్దున ఓట్ల విషయంలో వంగా గీతకి Pawan కళ్యాణ్కి కంపేర్ చేసి ఎవరికి ఓట్లు వస్తాయి ఎక్కువ అంటే మాత్రం చెప్పలేం. ఖచ్చితంగా అక్కడ సామాజిక వర్గ బలం కానీ, మహిళా ఓటు బ్యాంక్ బలం కానీ, అలాగే అధికార పక్షం బలం కానీ ఇవన్నీ కంపేర్ చేసుకుంటే ఇద్దరూ సరితూగగలరా లేదనేది ఇక్కడ కీలకం. అందుకే వంగా గీత కూడా జోష్ పెంచారు, కాపు కార్డు వాడుతున్నారు, మహిళా కార్డు వాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి బలం వాడుతున్నారు. అంతకు మించి ఆమెకున్న అనుభవం, రాజకీయ అనుభవం, మరి వీటన్నిటిని నిలదొక్కుని వీటన్నిటిని కాదని ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి Pawan కళ్యాణ్ ఏం చేస్తారు చూద్దాం.